Welcome to Varsha Ongole Bulls YouTube channel friends. Nandyal జిల్లా సంజామల మండలం ముదిగేడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఆరుపళ్ళ విభాగం పోటీలు. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవాపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవాపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి ఇవి.